నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. ఒకసారి మన సీతక్క గారు మాట్లాడిన మాటలు విందాం మిత్రులారా. సీతక్క మాట్లాడిన తర్వాత మనం కూడా మాట్లాడుకుందాం, కొద్దిగా కంటిన్యూ అవుతుండండి మిత్రులారా.
ఒక స్పష్టతతోటి సీఎం గారు ఆల్రెడీ వివోల ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి మంచి మహిళలకు డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసి ఆ చీరలన్నీ మేము ఆర్డర్ ఇచ్చి రెండు రెండు చీరలు మహిళలకు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఇవ్వబోతున్నాము. అయితే అయితే ఈరోజు బతుకమ్మ ఆ టైంకు మేము అందియకపోవచ్చు, కానీ బతుకమ్మ అప్పుడు వాళ్ళకు నచ్చిన చీరలు కొనుక్కుంటారు కాబట్టి.
సీతక్క ఏమన్నది ఏమన్నది బతుకమ్మ చీరలకు ఆర్డర్లు ఇచ్చినాం కానీ అవి సరైన సమయానికి రా రాలేదు అంటుంది. అక్క, ఎక్కడిచ్చిండ్రు ఆర్డర్లు? ఏ నేత కార్మికునికి ఆర్డర్ ఇచ్చిండ్రు? ఏ నేత పరిశ్రమకు ఆర్డర్లు ఇచ్చిండ్రు? ఇంత పచ్చి అబద్ధాలు ఆడతారు అక్క మీలాంటి వారు కూడా. మిమ్మల్ని అభిమానించే వ్యక్తిని నేను. ఎన్నోసార్లు మీకు ఫోన్ చేసి అక్క మీ పరిపాలన బాగుంటుంది అక్క, ముందుకు సాగండి అని చెప్పి అభినంది అభినందించిన వారిని. కానీ ఈ మాటలు విన్న తర్వాత మీరు కూడా ఇటు నేత కార్మికుల్ని, తెలంగాణ మహిళల్ని మోసం చేస్తున్నారనిపిస్తుంది నాకు. చెప్పండి అక్క, ఏ నేత కార్మికునికి మీరు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చిండ్లు? ఎక్కడ డిజైన్ సెలెక్ట్ చేసిండ్లు? మాకు తెలియని ఆర్డర్లా, మాకు తెలియని డిజైన్లా? అరే నేత కార్మికులు పది నెలల కాలంగా పని లేదు ముర్రో అని చెప్పి అన్నమో రామచంద్ర అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. చాలామంది పనులు బంధువులు అని చెప్పి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరేమో ఆర్డర్లు ఇచ్చినాం కానీ సరైన సమయానికి రాలేదు అంటున్నారు. అంటే దీని వెనుక అర్థమైందో తెలుసా మిట్లారా? దీని వెనుక అర్థమైందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మధ్యలో ప్రతి మహిళకు రెండు చీరలు ఇస్తా, ఆ లెక్కల కోటి ముప్పై లక్షల చీరలు నేర్పిస్తా అని చెప్పిండు. వెంటనే మనసు మార్చుకొని మళ్ళీ చీరలు కాదు ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రకటించిండు. ఇప్పుడు దసరా పండుగకు, బతుకమ్మ పండుగకు ప్రతి మహిళకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. మరి ఐదు వందల రూపాయలు ఇవ్వద్దంటే ఏం చేయాలి? మళ్ళీ చీరలు ఇస్తామని చెప్పాలి. ఇంత మోసం చేయకండి అక్క. మా నేత కార్మికులు వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. పది నెలల కాలంగా నేత పరిశ్రమ కంప్లీట్ స్తంభించిపోయింది. ఇట్లా ఆశలు చూపించి ఆశలు చూపించి మా వాళ్ళను రోజు రోజు చంపకండి మీరు. మేము ఇయ్యమంటే వాళ్ళు వేరే పని తీసుకుంటారు కదా. పున్నప్రభాకర్ వస్తాడు ఉగాదికి ముందు వచ్చి, ఉగాది నుంచి ఉగాది తెల్లారి నుంచి వెళ్ళి మూడు వందల అరవై పని అంటాడు. ఆది శ్రీనివాస గారు వస్తారు, జౌళి శాఖ వస్తుంది, తుమ్మల నాగేశ్వరరావు వస్తారు, రేవంత్ రెడ్డి అయిపోయిండు, ఇప్పుడు మీరు వచ్చిండ్రు. దండమక్క, ఎంత మోసం చేస్తారని అనుకోలేదు. ఇక్కడ ఇంకొక విషయం గమనించారు మిత్రులారా, ఇలా సిరిసిల్ల లోపల వస్త్ర పరిశ్రమ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఆ కాటన్ చీరలు ఇస్తున్నందుకు ధన్యవాదాలు చెప్తూ, నేను అనుకున్నా ఎక్కడ ఇస్తున్నారు కాటన్ చీరలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మేము మోసం చేయబోతున్నామని ముందుగానే పసిగట్టి ఈ విధంగా మా వాళ్ళతోనే, మా వేలుతోనే మా కంట్లో ఊడిసిపోచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఒక్కసారి ఆలోచించండి సిరిసిల్ల మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి నేత కార్మికులారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ బతుకమ్మ చీరలకు ఆర్డర్లు ఇచ్చింది, ఎక్కడ డిజైన్లు సెలెక్ట్ చేసింది? గింత అబద్ధము, గింత మోసము, గింత దగాకోరు పనికిరాదు కాంగ్రెస్ ప్రభుత్వానికి. సీతక్క నీలాంటి వాళ్ళు కూడా ఇట్లా పచ్చి అబద్ధాలు ఆడుతుంటే ఇక మేమెవరు ఎవరు నమ్మాలి? రెండు చీరలు అన్నారు, చీరలు కాదు ఐదు వందలు అన్నారు. ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కాబట్టి ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వాలి కాబట్టి ఆ మహిళలకు ఇవ్వకుండా ఎగ్గొట్టాలని ఏం చేయాలి? మళ్ళీ చీరల దుకాణం ముందట పెట్టాలి. జై కాంగ్రెస్. చిచి, ఇంత దగుల్బాజీ ప్రభుత్వము. ఒక పక్క నేత కార్మికులు అన్నమో రామచంద్ర అని చెప్పి వాళ్ళు గగ్గోలు పెడుతుంటే పని కల్పించారు, కానీ అదే పనిలో మోసం చేయడం పనిగా పెట్టుకుంటారు. ఏమయ్యా పద్మశాలి సమాజమా, మోసం చేయండి, మేము మోసపోతామని మీరు సిద్ధంగా ఉన్నారా? పద్మశాలి సమాజాన్ని అడుగుతున్నా, నేత కార్మికులు అడుగుతున్నా, వచ్చిన ప్రతి ప్రభుత్వము పద్మశాలి సమాజాన్ని మోసం చేస్తుంటే మోసం చేయండి, మేము మోసపోతామని మోసపోయేందుకు పద్మశాలి సమాజం సిద్ధంగా ఉందా? జాగో పద్మశాలి సమాజమా? ఇదే శబ్దం ఇట్లాగే కొనసాగితే రేపు పద్మశాలి సమాజంలో, నేత కార్మిక సమాజంలో శవయాత్ర తప్పవు. ఛీ!